భక్తులందరూ కూడా మరి తండోపతండాలుగా, మరి ఎందుకంటే అఖండ
తరలచ్చిండ్రు స్వామి, తండోప తండాలు కనుక స్వామి, తండోప తండాలు కాదు, చాలా అఖండంగా తరలచ్చిండ్రు పబ్లిక్. వచ్చిన పబ్లిక్ మరి సమయం సరిపోతుందా స్వామి దర్శనాలు చేసుకొని? దన్నదాన్ని ఎంతమంది ఉరికొచ్చినా కానీ అందరైతే దేవుని కళ్ళతోటి చూడాలి. మరి
దేవస్థానము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, దేవాదాయ శాఖ పోయిన సంవత్సరం కంటే ముప్పై శాతం ఎక్కువ వస్తున్నారని అంచనా వేసి అంతకంటే రెండింతలు అన్ని కూడాను సదుపాయాలు కల్పించారు భక్తులకు. అన్ని విధాలుగా వాళ్ళు ఉండడానికి షామియానాలు, వాళ్ళకు లెట్రిన్ బాత్రూములు, వాళ్ళకు టిఫిన్కు, అల్పాహారానికి అన్ని కూడా.
అల్పాహారము భోజనం అయితే అడగకుండి స్వామి, ఎందుకంటే ఎడబడతాడ ఉచిత భోజనం పెడుతున్నారు, మంచిగా వచ్చిన వాళ్ళకి సేవ చేసుకుంటారు. అదైతే గొప్పగా అనిపించింది నాకు ఈడ ముద్దుగా.
అదే అదే ఇక్కడ అన్నపూర్ణాదేవి సాక్షాత్ ఇక్కడ ఉంది. ఇక్కడ భక్తులకు ఆ భ్రమరాంబాదేవి ఇక్కడ అన్నపూర్ణాదేవి యొక్క స్వరూపంతో వచ్చిన ప్రతి భక్తుడికి కూడాను కడుపు నిండా అన్నం పెడుతుంది.
ఆ అమ్మ ఆడనే ఉన్నది మరి.
ఈ విధంగా ఇక్కడ ఉన్నన్ని శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్నన్ని నిత్యాన్నదాన సత్రాలు మరెక్కడా లేవంటే అతిశయోక్తి ఏమాత్రం కాదు.
మరి అవు స్వామి నియమే
అంతేకాకుండా ఇది అఖండ భూమండలానికి నాభిస్థానం, సెంటర్ పాయింట్ అని ఎప్పుడో యుగ యుగాల క్రితమే చెప్పినారు. అది నిజమా కాదా అని నాసా వాళ్ళు కూడా దాన్ని పరీక్ష చేసినారు. అంతరిక్ష పరిశోధనా కేంద్రం వాళ్ళు చేస్తే ఈ శ్రీశైల క్షేత్ర ప్రాంతమే ఈ భూమండలానికి సెంటర్ పాయింట్, నాభిస్థానము, కేంద్ర స్థానము, కేంద్ర బిందువు అని చూపించింది.
చేస్తే
అంటే ఎప్పుడో ఋషులు మునులు ఎప్పుడో చెప్పినారు, కాకపోతే నాసా వాళ్ళు చెప్తే కానీ మనకు అర్థం కానంతగా ఉందన్నమాట. అది విషయం.
చూసినారు ఎంత అదృష్టవంతులమో మనము. మొత్తము Shivaratri నాడు అఖండ భూమండలానికి నాభిస్థానమైనటువంటి Shivaratri రోజు Srisailam లో ఉన్నామంటే మన జన్మ ధాన్యము, చూస్తున్న మీ జన్మధాన్యము, ఈడ నిలబడ్డ నా జన్మధాన్యము. స్వామి నువ్వు కనబడ్డందుకు, నాతో నాలుగు మాటలు మాట్లాడినందుకు వేల కోటి శనార్థులు నీకు. నా పబ్లిక్ అందరూ, మా పబ్లిక్ అందరూ ఈ రోజు Srisailam ఏమైతుంది, Srisailam ఏమైతుంది అని పానమంతా గలగల గలగల అంటుంటది మరి. అందుకని అటువంటి వాళ్ళందరికీ ఒక మాట మీతోటి చెప్పిపిస్తే మంచిగా ఉంటుందా అని మిమ్మల్ని అడిగిన స్వామి మంచి ముచ్చట్లు చెప్పిండ్రు, మంచి విషయాలు చెప్పిండ్రు. ఈడ కూర్చోవచ్చిన ఆ స్వామి పాగా కట్టినప్పుడు ఈడ కూర్చుంటే స్వామి అటు కళ్యాణం కూడా చూసుకోవచ్చు దబ్బుకున్నా.
కూర్చోవచ్చు కూర్చోవచ్చు చూసుకోవచ్చు,
అందుకని
అన్ని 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 చూసుకోవచ్చు ఇక్కడ. శ్రీశైల శిఖరం శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అని చెప్తుంది శాస్త్ర పురాణాలు.
పోయేస్తా పునర్జన్మ అన్న విద్య ఆడికి పోయి చూసి వచ్చిన స్వామి నిన్న పోయినా.
అక్కడి నుంచి శ్రీశైల శిఖరం అనేటువంటి ఈ శ్రీశైల క్షేత్రం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి శిఖరేశ్వరం నుంచి ఆ గుడిపైన ఉన్నటువంటి శిఖరేశ్వర ఆలయం గుడిపైన ఉన్నటువంటి నంది కొమ్మల సందులో నుంచి చూస్తే ఈ శ్రీశైల మల్లికార్జున స్వామి గర్భాలయ శిఖరం త్రిశూలం కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ శ్రీశైల శిఖరాన్ని, శ్రీశైల క్షేత్రాన్ని దర్శించినంత మాత్రముననే మనకు పునర్జన్మ ఉండదు.